హాయ్ అండి, welcome to channel. ఈ రోజు అయితే నేను కార్తీక దీపం సీరియల్ చెప్పబోతున్నానండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నువ్వు మా సుమిత్రత్త దశరథ మావయ్యల కన్న కూతురివి, నాకు సొంత మరదలివి, ఆ ఇంటి యావదాస్తికి అసలైన వారసురాలివి అని దీపకి నిజం చెప్పేశాడు కార్తీక్. ఇక దీప ఏం మాట్లాడుతున్నారు బాబు అంటుంది ఆశ్చర్యంగా. ఇక కార్తీక్, దీప నీ పుట్టుక గురించి నీకు తెలియదు. నువ్వు కుబేర అంబుజవల్లిలా కన్న కూతురివి కాదు, పెంపుడు కూతురివి. నీ తండ్రికి నువ్వు బస్టాండ్లో దొరికావు, వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక తనతో పాటు తీసుకెళ్లి నిన్ను పెంచుకున్నాడు అని చెప్తాడు. ఇక నీకు ఇదంతా ఎవరు చెప్పారు అంటుంది దీప. అప్పుడు కార్తీక్ దాసుమావయ్య అంటాడు. ఇక దీప తనెవరో తనకే గుర్తులేనప్పుడు నా గురించి ఎలా చెప్తాడు బాబు అంటుంది. ఇక కార్తీక్ మావయ్యకి గతం గుర్తుకొచ్చింది, కానీ గుర్తులేనట్టు నేనే నటించమని చెప్పాను. మొన్న ఇంటి బయట మేమిద్దరం కలిసి మాట్లాడుకోవడం నువ్వు చూసావు కదా, అదంతా కూడా నిజమే. నీ గురించి మేము మాట్లాడుకున్నాం. అయినా మావయ్యకి గతం గుర్తుకొచ్చింది అని తెలిసి తనకే ప్రమాదం అని చెప్తాడు కార్తీక్. ఇక దీప ఎవరి నుండి అంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న నుండి. మామయ్యని కొట్టింది జ్యోత్స్నే, కొట్టడం కాదు చంపాలనుకుంది అంటాడు. ఇక దీప ఎందుకు అంటుంది. నీ గురించి తనకి నిజం తెలుసు కాబట్టి అసలైన వారసురాలివి నువ్వేనని దాసు మావయ్య దశరథ మావయ్యకి ఎక్కడ చెప్పేస్తాడో అనుకుని భయపడి నిజం దాచేందుకు చంపాలి అనుకుంది అంటాడు. ఇక దీప మరి నేను కన్న కూతురునైతే జ్యోత్స్న ఎవరు బాబు అంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న దాసుమావయ్య కూతురు, జ్యోత్స్నకి ఇదంతా కూడా తెలుసు, దాసుమావయ్య కన్న తండ్రి అని తెలిసే చంపాలనుకుంది అంటాడు. ఇక దీప ఎందుకు అసలు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలిగా ఎలా పెరుగుతుంది, నన్ను బస్టాండ్లో అసలు ఎవరు పడేశారు అంటుంది. ఇక కార్తీక్ పారిజాతం అమ్మమ్మ అంటూ దాసు చెప్పిన నిజాన్ని దీప తాలూకు గతాన్ని అంతా కూడా చెప్పేశాడు. ఆ తర్వాత పారిజాతం అమ్మమ్మ మన తాత మీద పెంచుకున్న పగ నిన్ను దూరం చేసి తీర్చుకుంది, నీ స్థానంలో దాసు మావయ్య కూతురుని పెట్టింది. అసలు జ్యోత్స్న దాసు మావయ్య చనిపోయిన కళ్యాణికి పుట్టిన కూతురు, అంటే కాశీకి స్వయాన అక్క. దాసు మామయ్యకి ఈ నిజాలన్నీ కూడా తెలుసని పారిజాతం అమ్మమ్మకి తెలుసు. కానీ దాసు మామయ్య కూతురు మీద తల్లి మీద ఉన్న ప్రేమతో ఈ నిజాలు ఏ రోజు కూడా ఎవరికి చెప్పలేదు. కానీ నిజాన్ని చెప్పకపోవడం తప్పు అని తెలుసుకున్నాడు. అందుకే అసలైన వారసురాలు ఎక్కడుందో వెతకాలని మీ నాన్న కోసం వెతికాడు. అప్పుడు మా తాత ఇంట్లో దాసు మామయ్య మీ నాన్న ఫోటోని చూశాడు. ఇక అది ఎక్కడిదని మీ అత్తయ్య గారిని అడిగాడు. అప్పుడు నువ్వే శివనారాయణ అసలైన వారసురాలివి అని కన్ఫర్మ్ చేసుకున్నాడు అని జరిగినంత కూడా చెప్తాడు. కానీ నువ్వెవరు అనసూయ గారికి అసలు చెప్పలేదంట. నీ అసలైన అమ్మ నాన్న ఎవరు కనిపెడతాను అని మాత్రమే చెప్పాడట. ఆ తర్వాత నీ గురించి నిజం చెప్పాలి అనుకుంటే జ్యోత్స్న చెప్పొద్దంటూ దాసు మామయ్య కాళ్ళు పట్టుకుందట. కానీ జ్యోత్స్న చేస్తున్న పనులు నచ్చక నిజం చెప్పాలని ఆ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు జ్యోత్స్న దాసు మామయ్యని చంపాలనుకుంది అంటూ జరిగింది చెప్తాడు. అందుకే దాసు మామయ్య గతం మర్చిపోయాడు. కానీ ఈ విషయం గురించి పారిజాతం అమ్మమ్మకి అసలు తెలియదు. కానీ జ్యోత్స్న ఇలా అవ్వడానికి కారణం మాత్రం పారిజాతం అమ్మమ్మ. కానీ జ్యోత్స్న అమ్మమ్మని దాటిపోయింది. నాకు జ్యోత్స్నకి పెళ్లి చేసి ఉమ్మడి ఆస్తి విడిపోకుండా మొత్తం ఆస్తిని తన సొంత మనవరాలని యువరాణిని చేయాలని అనుకున్నారు. కానీ నేను నీ మెల్లో తాళి కట్టేసరికి వాళ్ళు అనుకున్నది జరగలేదు. అందుకే మన ఇద్దరిని విడగొట్టాలి అనుకున్నారు. జ్యోత్స్న పారిజాతం అమ్మమ్మకి నువ్వే అసలైన వారసురాలివి అని దాసుమావయ్యకి చెప్పొద్దని చెప్పిందంట.
అసలు నువ్వే ఆ ఇంటి వారసురాలివి అని నాకు దాసుమామయ్యకి జ్యోత్స్నకి తప్ప ఇంకెవరు కూడా తెలియదు. జ్యోత్స్న అగ్రిమెంట్ మీద సంతకం పెట్టమన్నప్పుడు ఇదంతా కూడా నాకు తెలియదు. ఆ క్షణం నా ముందున్నవి రెండే ఆప్షన్స్. ఒకటి సంతకం పెట్టి నిన్ను బ్రతికించుకోవడం, రెండు నిన్ను చంపుకోవడం. అసలు నాకు ఏం జరిగినా పర్వాలేదు అనుకున్నాను, నిన్ను బ్రతికించుకోవాలి అని సంతకం పెట్టాను. ఆ తర్వాతే తెలిసింది నువ్వు నా మరదలివి అని. కానీ నమ్మలేకపోయాను. మామయ్య చెప్పింది విన్న తర్వాత ఆలోచిస్తే ఇదంతా నిజమే అని నమ్మాను. జ్యోత్స్న శౌర్యని ఎందుకు చంపాలనుకుందో, అసలు ఎందుకు ఇడ్లీ బండిని తగలబెట్టిందో, అసలు ఎందుకు ఈ ఊరు నుండి దూరంగా పంపాలనుకుందో అన్నీ కూడా అర్థమయ్యాయి. అసలు నువ్వు కుబేరుకి సొంత కూతురువేనా అని ఇదివరకు అడిగాను కదా, ఆ రోజు బైరాగి చెప్పింది నిజమని ఇప్పటికైనా నమ్ముతావా? అందుకే హాస్పిటల్ నుండి నువ్వు డిశ్చార్జ్ అవ్వగానే నేను నీ ఇంటికే తీసుకెళ్లాను. సుమిత్రతతో నీ కూతుర్ని తీసుకొచ్చాను అత్త అని చెప్పాను కదా, నువ్వు ఆ ఇంటికి వారసురాలివి కాబట్టి ఆ ఇంటికి నేను దగ్గర చేయాలని అలా చేశాను. అప్పుడే జ్యోత్స్నలో భయాన్ని చూశాను. కానీ పారిజాతం అమ్మమ్మలో భయం మాత్రం అస్సలు కనిపించలేదు. అంటే ఆ ఇంట్లో ఈ నిజం జ్యోత్స్నకి మాత్రమే తెలుసు. ఇదంతా నువ్వు నమ్మలేవని నాకు తెలుసు దీప. ఎందుకంటే నువ్వు పెరిగిన వాతావరణం, నువ్వు అమ్మా నాన్నలు అనుకున్న మనుషులు, అసలు నువ్వు ఉన్న ప్రపంచమే అబద్ధమని నీకు అనిపిస్తుంది అని చెప్తాడు కార్తిక్. ఇక దీప తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుని చాలా బాధపడుతుంది. అప్పుడు కార్తిక్, నీకు విషయం చెప్పనా, నువ్వు కుబేర కూతురువి కాదు కాబట్టి అనసూయ గారు నిన్ను పరాయిదానిలో చూశారు. ఆ తర్వాత ఆవిడ మంచి మనిషిలా మారిపోయింది. కానీ నీకు నిజం ఎందుకు చెప్పలేదో నాకు తెలియదు. నిజం చెప్పాలి అంటే మన ఇద్దరికి రాసి పెట్టుంది. అయినా నువ్వు సుమిత్రత కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మావయ్యని అడిగిందట, అన్నయ్య నీకు కూతురు పుడితే నా ఇంటికి కూడా చేస్తావా అని అడిగిందట. ఆవిడ అడిగినట్టుగానే కూతురే పుట్టింది. అంటే నాకు భార్య పుట్టిందనమాట. మా అమ్మ సంకల్పం ఎంత గొప్పది అంటే, పారిజాతం అమ్మమ్మ నేను పుట్టింటికి దూరం చేసినా కూడా నువ్వెక్కడో పెరిగి చిన్నప్పుడు నన్ను కలిసావు, నా ప్రాణాలు కాపాడావు. ఆ తర్వాత విడిపోయి నువ్వు వేరొక జీవితంలోకి వెళ్ళిపోయావు. అయినా కూడా మళ్ళీ మనమే కలిసాము, భార్యాభర్తలయ్యాం. కానీ ఇప్పుడు నా సంకల్పం ఏంటో తెలుసా దీప, నిన్ను మీ అమ్మ నాన్నల దగ్గరికి చేర్చాలి. ఇదంతా చెప్పాలనుకున్నా కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే నీ పుట్టుక గురించి తెలియకూడదని ఇద్దరిని చంపేసింది మా పారిజాతం. ఇక నువ్వే అసలైన వారసురాలివి అని తెలిస్తే వదిలిపెడుతుందా? ఇప్పటికే జ్యోత్స్న నిజం తెలిసి నిన్ను చంపాలి అనుకుంది. నిజం చెప్పడానికి వస్తే దాసు మావయ్యని చంపాలి అనుకుంది. ఇప్పుడు ఆస్తి కోసం మా అత్త మామలని చంపదని నమ్మకమేంటి దీప? మీ అమ్మ నాన్నలని బ్రతికించుకోవాలి అనుకుంటే నేను రెండే రెండు పనులు చేయాలి. ఒకటి, జ్యోత్స్న చేసిన తప్పులన్నీ కూడా తన నోటితోనే బయట పెట్టేలా చేయాలి. రెండు, నువ్వే అసలైన వారసురాలివి, తను దాసుమామయ్య కూతురు అని జ్యోత్స్న తన నోటితోనే చెప్పేలా చేయాలి. ఇదంతా జరగాలి అంటే నేను జ్యోత్స్నకి దగ్గరగా ఉండాలి. అసలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని తను నన్ను లాక్ చేసింది అనుకుంటుంది. కానీ నా మైండ్లో ఉన్న ప్లాన్ ఏంటో తనకు అస్సలు తెలియదు అంటాడు. ఇక దీప అస్సలు కూడా నమ్మలేకపోతుంది. మీరు చెప్పినవన్నీ నేను నమ్మలేకపోతున్నాను. అసలు సుమిత్రమ్మ గారు నాకు తల్లి ఏంటి, దశరథ గారు నాకు తండ్రి ఏంటి? అసలు నాకేం నమ్మకం లేకుండా ఉంటే ఇది ఇంకెవరు నమ్ముతారు బాబు? కట్టుకథ అల్లారు అనుకుంటారు, సాక్ష్యాలు అడుగుతారు. ఏ సాక్ష్యంతో మీరు ఇదంతా చెప్తున్నారు బాబు అంటూ బాధపడుతుంది. ఇక కార్తీక్ దాసు మావయ్య అంటాడు. ఇక దీప అది సరిపోదు, ఎవరు నమ్మరు బాబు అంటుంది. ఇక కార్తీక్ మీ నాన్న అంటాడు. ఇక దీప ఆయన బ్రతికి లేరు అంటుంది. ఇక కార్తీక్ కానీ మీ అత్త బ్రతికే ఉంది కదా, ఆవిడికి అన్నీ తెలుసు, నువ్వు కుబేర గారి కూతురువి కాదు అని ఆవిడకి తెలుసు కాబట్టి ఆవిడ సాక్ష్యం సరిపోతుంది అని చెప్తాడు. ఇక ఇదంతా విన్న తర్వాత దీప నమ్మలేకపోతుంది. చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత చనిపోయిన కుబేర ఫోటోను చూస్తూ బాధపడుతుంది. నాన్న, నేను నీ కన్న కూతుర్ని కాదంట. ఇదే మాట ఇంకెవరైనా చెప్పి ఉంటే నమ్మేదాన్ని కాదు. కానీ కార్తీక్ బాబు అబద్ధం చెప్పడు కదా. అయినా అతను చెప్పింది నిజమే కావచ్చు. కానీ అతనికి చెప్పేవాళ్ళు అబద్ధం చెప్పొచ్చు కదా, లేదా పొరపాటు పడొచ్చు కదా. ఎందుకంటే నువ్వు నా కన్న తండ్రివి కాదు అనుకున్నలా ఎప్పుడు కూడా చేయలేదు. దీపమ్మ దీపమ్మ అంటూ నన్ను కన్న బిడ్డలాగే పెంచావు. తల్లి లేని లోటు తెలియకుండా పెంచావు. మరి నువ్వు నా కన్న తండ్రివి కాదు అంటే ఎలా అనుకోవాలి? అసలు ఇది నిజమో అబద్ధమో నాకు ఎలా తెలియాలి అంటూ చాలా ఏడ్చి ఉంటుంది. ఇక అప్పుడే అనసూయ వస్తుంది. అప్పుడు దీప, అత్తయ్య నేను ఒకటి అడుగుతాను, నేను నీకు చిన్నప్పటి నుండి తెలుసా అంటుంది. ఇక ఆ మాటకి అనసూయ షాక్ అయిపోతుంది. ఏంటి, నువ్వు నాకు పుట్టినప్పటి నుండి తెలిసే, అయినా నేను ఉయ్యాలలో వెయ్యమని మీ నాన్న నిన్ను నా చేతికిచ్చాడే. కానీ నేనే ఎందుకు లేరా నీ చేత నువ్వే ఉయ్యాలలో వెయ్యు అన్నాను. ఇక వాడే ఉయ్యాలలో వేశాడు, నీ పేరు కూడా వాడే పెట్టాడే అంటుంది. ఇక దీప, మరి మా అమ్మకి పురుడు ఎవరు పోశారు? మా అమ్మకి పురుడు పోసేటప్పుడు నువ్వక్కడే ఉన్నావా అంటుంది. ఇక అనసూయ తడబడుతూ ఉన్నాను అంటూ అబద్ధమైతే చెప్తుంది. ఇక దీప నమ్మలేకపోతుంది. అసలు ఉన్నావా లేదా అంటూ కోపం చేస్తుండే. ఇక కుబేరికి దీప గురించి నిజం చెప్పరని మాటిచ్చింది కాబట్టి ఉన్నాను అంటూ కట్టుకథ చెప్తుంది అనసూయ. ఇక దీప వెంటనే కుబేర ఫోటోని తీసుకొస్తుంది. ఇక అనసూయతో కుబేర ఫోటో మీద ఒట్టు వేసి నిజం చెప్పమని చెప్తుంది. ఇక అనసూయ నిజమైతే చెప్తుందండి. ఏదేమైనా శివనారాయణ ఇంటికి అసలైన వారసురాలు దీప అని నిజమైతే తెలిసింది. ఇక ఈ నిజం జ్యోత్స్నకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది అనేది రేపటి వీడియో చూద్దాం.